Hi everyone, welcome back to my channel. అసలు చాలామందికి ఎందుకోనండి తెలియదు కానీ అంగన్వాడీ అంటే చాలా చులకన. అంటే అంగన్వాడీలో వచ్చే ఫుడ్ తీసుకుంటారు, అన్నీ చేస్తారు, కానీ పిల్లల్ని పంపించరు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే పిల్లలైతే చూడండి, తెలుగు పిల్లలు కూడా చాలామంది ఉంటారు, కానీ పంపించరు ఆ అంగన్వాడీకా. కానీ అంతకుముందు మాత్రం ఫుడ్ తీసుకొని వెళ్తారు ప్రతిదీ కూడా, ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి. కానీ మీ చాలా మటుకు మొత్తం అందరూ బీహార్ పిల్లలేనండి. వాళ్ళతోటి యాక్టివిటీస్ చేసి నేను మెయిన్ యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇదేనండి. చాలామందికి అంగన్వాడీ అంటే చులకన ఉంది, అక్కడ ఏం చెప్పరు, గుడ్డు పెడతారు, అన్నం పెడతారు, పంపించేస్తారు అనే భావన ఉంది. ఆ భావన పోవాలి వాళ్ళల్లో అనే మాదైతే పెద్ద ఏరియా అండి. ఆ భావన పోవాలి అన్న ఆలోచనతోటే మా ఏరియా జనాల్ని బట్టే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్రతిదీ కూడా పిల్లలతో అయితే హిందీ నాకు అంటే ఆల్మోస్ట్ హిందీ వచ్చు. నేను ఈ ఏరియాలో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ are seventeen years నుంచి నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి చాలా మటుకు హిందీ నేర్చుకున్నాను. అందుకే నేను హిందీ అక్కడ మేనేజ్ చేయగలుగుతున్నాను పిల్లలతోటి. కానీ ఇదైతే చాలా తప్పండి. ఎందుకంటే అంగన్వాడీలో ప్రతిదీ బయట ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే ఒక ఆరు సబ్జెక్టులు అయితే ఎలా ఉన్నాయో మాకు కూడా ఇంచుమించు అలా ఉంటాయి అన్నమాట. మంచి అలవాట్లు, ఆటలు, పాటలు, కథలు, సృజనాత్మకత అని ఇలా ఇన్ని యాక్టివిటీస్ అన్నీ మేము పిల్లలతో చేయిస్తామండి. ఓకేనండి, లైక్ చేయండి.